తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు, శ్రీ లలితా ఉపాసకులు శ్రీ Nanaji Patnaik గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
సార్, ఫిబ్రవరి ఇరవై నాలుగు మాఘ పౌర్ణమి అయితే ఉండింది. ఈ మాఘ పౌర్ణమి ప్రత్యేకత ఏమంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మాఘమాసం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, మాఘమాసం మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటిది తీర్థయాత్రలు, తీర్థాల్లో స్నానం చేయడం అని చెప్తుంది శాస్త్రం. అదేవిధంగా ఈ మాఘమాసం మొత్తము కూడా మీరు చేయవలసిన దానం ఏమిటి అంటే నువ్వులు దానంగా ఇవ్వమని చెప్పింది శాస్త్రం. నువ్వులు మెయిన్గా దానంగా ఇవ్వాలి. తెల్ల నువ్వులు ఇవ్వచ్చు, నల్ల నువ్వులే ఇవ్వాలని రూల్ లేదు. మీరు కనుక పిడికెలు నువ్వులు ఇచ్చారనుకోండి, ఆ పిడికెలో ఎన్ని నువ్వులు ఉన్నాయో అన్ని వేల జన్మలు మీరు తరిస్తారు.
ఓకే
లేదా మీ యొక్క పూర్వీకులు ఎవరైనా సరే నరకాల్లో కానీ రకరకాల కర్మలు అనుభవిస్తుంటారు, వాళ్ళ కర్మలు తొలగుతాయని చెప్పి చెప్పడం జరిగింది శాస్త్రంలో. అదొకటి. మరొకటి ఏంటంటే ముఖ్యంగా ఈ మాఘమాసం మాఘ పౌర్ణమిలో ప్రత్యేకంగా దానాల్లో అత్యుత్తమమైనటువంటి దానం ఏదిగా చెప్పారు అంటే మంచం దానంగా ఇవ్వమని చెప్తారు శాస్త్రంలో.
ఓకే
మంచం కనుక దానంగా ఇస్తే ఇప్పుడు భార్యాభర్తల మధ్యన గొడవలు అవుతుంటాయి అనుకోండి, గొడవలు తగ్గిస్తుంది మాఘమాసంలో కనుక మాఘ పౌర్ణమి రోజు ప్రత్యేకంగా మంచం దానంగా ఇచ్చినట్లయితే. అదేవిధంగా ఈ మాఘమాసంలో మనకి ఈ మాఘ పౌర్ణమి రోజే లలితా అమ్మవారికి సంబంధించిన జయంతి కూడా వచ్చింది. ఆ రోజే లలితా జయంతి కూడా వచ్చింది.
ఓకే
దాని గురించి కూడా నేను మీకు చెప్తాను. అయితే ఇక్కడ ఏంటంటే ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా ఎవరైతే నువ్వులతో, అంటే ప్రత్యేకంగా చెప్పినటువంటి దానం ఏం చెప్పారంటే నువ్వులు తీసుకొని నువ్వులతో గోవులా తయారు చేసి, గోవు బొమ్మలా తయారు చేసి దాన్ని దానంగా ఇవ్వమని చెప్పి చెప్పారు. అదొకటి. రెండవది, గోవు బొమ్మల్లా కొన్ని దొరుకుతాయి, అందులో నేతిని పూర్తిగా పోసి ఆ నేతితో నిండినటువంటి గోవు బొమ్మను దానంగా ఇవ్వమని చెప్పి చెప్పారు. ఈ మాఘమాసంలో తీర్థయాత్రలు, దానము ఇవి ప్రధానంగా చేసుకోవాలి. ఇంకోటి ఏంటి, ఈ దానం ఇవ్వడం ద్వారా ఏమిటి ఫలితము, తీర్థయాత్ర తీర్థాలకు వెళ్ళి స్నానం చేయడం ద్వారా, నదీ స్నానం చేయడం ద్వారా ఏమిటి ఫలితము అంటే అపమృత్యు దోషములు పోతాయి. ఇప్పుడు చూడండి, సడన్గా డౌన్ఫాల్ అయిపోయాను. కొంతమంది జాతకాలు చూస్తే అద్భుతంగా వెళ్తూ ఉంటుంది, రాజకీయం లైఫ్ కావచ్చు, లేకపోతే వ్యాపారం కావచ్చు, బిజినెస్లోని వాటిలో మంచి పొజిషన్లో ఉంటారు, సడన్ డౌన్ఫాల్ అవుతుంది.
అవును, ఎస్
కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఎయిత్ హౌస్ నెగిటివ్గా ఉంటుంది. ఇలా ఎవరైతే ఈ తీర్థ స్నానాలు చేయడం మాఘమాసంలోని ఈ ఈ రకమైనటువంటి దానాలు ఎవరైతే ఇస్తారో ఖచ్చితంగా వారికి ఆ దోషం అనేటువంటి తొలగుతుంది అనేటువంటి శాస్త్రంలో చెప్పబడినటువంటిది. అది మెయిన్గా.
సార్ ఇప్పుడు నల్ల నువ్వులు ఈ పిడికెడు దానంగా ఇవ్వమంటున్నారు, తెల్ల నువ్వులు నల్లదైనా తెల్లది కూడా ఇవ్వచ్చు అన్నారు కదా సార్.
తెల్ల నువ్వులు
ఇప్పుడు ఈ పిడికెడు కాకుండా హాఫ్ కేజీ కిలో కొద్ది దానం చేస్తూ ఉంటారు.
ఇవ్వచ్చండి, కేజీంబా ఇవ్వచ్చు
సో ఎస్పెషల్లీ మనం ప్రతిసారి మాట్లాడుకుంటున్నాం సార్, పౌర్ణమి సందర్భాల్లో చదవాల్సిన మంత్రం ఏమైనా ఉంటుందా?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ మాఘమాసంలో కనుక చూసుకున్నట్లయితే ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి అంటేనే అమ్మవారికి సంబంధించిన మంత్రం ఏదైనా చేయొచ్చు.
ఓకే
శాస్త్రాల్లో అమ్మవారికి మన దేవి పురాణము వీటిల్లో కనుక చూసుకున్నట్లయితే, దేవి భాగవతం వీటిలాంటి వాటిల్లో చూసుకున్నట్లయితే అమ్మవారి స్వయంగా చెప్పింది ఏమిటి, చతుర్దశి, అష్టమి, నవమి, దాని తర్వాత అమావాస్య పౌర్ణమి కూడా చేర్చారు. అంటే అమావాస్య పౌర్ణమి రోజు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం అధికంగా ఉంటుంది అనేటువంటిది.
okay
కాబట్టి ఎవరికైనా వివాహ సంబంధించిన విషయంలో డిస్టర్బెన్స్ ఉన్నాయి, మంచం దానంగా ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. అట్లాగే గోవు డైరెక్ట్గా కూడా దానంగా ఇవ్వచ్చు మాఘమాసంలో.
ఓకే
గోవు దానం ఇవ్వలేమండి, నువ్వులతో గోవును తయారు చేసి దానం కూడా ఇవ్వచ్చు, తెల్ల నువ్వులతో దానం ఇవ్వచ్చు. అయితే చాలామంది అనిపిస్తుంటుంది ఎలా చేస్తామండి దీనికని. తెల్ల నువ్వుల్లో బెల్లం ఉంటుంది కదా, బెల్లం పాకం కలిపి చేస్తారు.
ఎస్
చక్కెర పాకం, చక్కెర పాకం కలిపి గోవు షేప్ వచ్చేలాగా, మరి స్ట్రక్చర్ ఎగ్జాక్ట్లీగా అంటే రాదు కానీ అలా చేయొచ్చు.
గోవుని జనాలకు కూడా అది కూడా సందేహం ఉంటుంది, ఎగ్జాక్ట్లీ వచ్చేటట్టు చేయాలి.
ఎగ్జాక్ట్లీగా రావాలా ఏంటని అది గోవుని మీరు భావిస్తూ కొంచెం దాని షేప్ వచ్చేలా చేస్తారు. అలా కనుక దానం ఇస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి.
పౌర్ణమి సందర్భాల్లో మీరు ఈ ఒక రెమెడీ చెప్పున్నారు, ఒక మంత్రం కూడా చెప్పున్నారు సార్.
అవును
ఇంకా ఫర్దర్గా కుటుంబాల్లో చాలా రకాల సమస్యలు ఉంటాయి. కొంతమంది ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటారు, కొందరు కానీ ఉద్యోగ సమస్యలతో బాధపడుతూ ఉంటారు, కొంతమందికి ఉద్యోగం దొరకలేదని, కొంతమందికి ఉద్యోగంలో మనశ్శాంతి లేదని, వాళ్ళు ఏ రకంగా చేయాలంటారు?
అవును. అంటే ఒకటేనండి, ఇప్పుడు ఈ మాఘ పౌర్ణమి రోజు ఉదాహరణకి మీరు అన్నట్టే ఉద్యోగంలో ఎదుగుదల లేదనుకోండి, ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి గోశాలకు వెళ్ళి పిడికెడు బెల్లం తినిపిస్తూ ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అని కనుక చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళకు ఉద్యోగ సంబంధించిన దోషం తగ్గుతుంది. రెండవది, మీరు అన్నట్టుగా వివాహమే అవ్వట్లేదు అనుకుందాం. ఆ రోజు మాఘ పౌర్ణమి రోజు తీపి చపాతీలు అంటారు. అంటే చపాతీకి తేనె పూసి చిన్న చిన్న ముక్కలుగా చేసి దేశీవాలి గోవుకు కనుక తినిపించినట్లయితే ఏమవుతుంది అంటే, ఈ తినిపించడం ద్వారా తినిపిస్తూ మంత్రం చదవాలి, కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర చేస్తే కూడా మీకు వివాహ సంబంధించిన. అయితే ప్రధానంగా ఇక్కడ అపమృత్యు దోషాలు పోతాయని చెప్పుకున్నాం కాబట్టి అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః.
అవును,
అలా కాదండి, కొంతమంది అంటుంటారు ఏమండి మా జీవిత భాగస్వామికి కొంచెం గండాలు ఉన్నాయని చెప్పారు, అప్పుడేం చేయాలి అంటే మనకి అమ్మవారి నామాల్లో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అనేటువంటి నామస్మరణ చేసుకుంటే కూడా బాగుంటుంది ఆ రోజు ప్రత్యేకంగా. అయితే ఇక్కడ ఏంటంటే చాలామందికి పౌర్ణమి పూజ చాలా ప్రత్యేకమైనటువంటి, దానికి విధి విధానాలు ఎలా చేసుకోవాలనేటువంటి చాలామంది సంశయిస్తూ ఉంటారు.
Yes sir.
ఉదయం నిద్రలేచిన వెంటనే శాస్త్రం ఏం చెప్తుంది అంటే తిథులు ఇందాక నేను చెప్పాను కదా, చతుర్దశి, అష్టమి, నవమి, పౌర్ణమి, అమావాస్య. ఈ తిథుల్లో నిద్రలేచిన వెంటనే కూడా మనం ముందుగా అనుకోవాల్సింది ఏంటంటే, ఆహా ఈరోజు పర్వదినం, అమ్మవారిని ఆరాధించడానికి ప్రత్యేకమైనటువంటి దినము అని చెప్పి ఆలోచించుకొని ఆ ఎనర్జీతో నిద్ర లేవాలి.
ఓకే.
నిద్ర లేచిన తర్వాత ముందు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆ రోజు అయ్యేటువంటి కార్యక్రమాలు మనకి ఇబ్బంది వస్తున్నాయి అనుకుంటే కనుక గణపతిని తలుచుకోండి ఒక నిమిషం.
ఓకే.
గణపతిని స్కందుణ్ణి తలుచుకొని నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని దాని తర్వాత మీరు నిత్య పూజ చేసేటువంటిది ఏదైతే ఉందో పూజ చేసుకొని, పౌర్ణమి సాయంత్రం చేస్తాం పూజ. ఉదయం పూట మీకు వీలైతే గనక ఉపవాసం ఉండగలిగితే ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేను అనుకుంటే నో ప్రాబ్లం, పళ్ళు పాలు ఏదైనా తీసుకోవచ్చు, తప్పేం కాదు. శాస్త్రంలో ఎక్కడా కూడా అమ్మవారు నువ్వు ఖచ్చితంగా ఇలాగే ఉండవలసిందే అని చెప్పలేదు. ఇప్పుడు అందులో ముఖ్యంగా స్త్రీలకి, శిశువులకి, రోగిష్టులు అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బీపీలు షుగర్లు ఉంటాయి, అటువంటి వారికి ఖచ్చితంగా ఉండాలనేటువంటి శాస్త్రంలో ఎక్కడా లేదు.
Yes,
మీకు ఉండాల్సింది ఏమిటంటే ఈ జగత్తు మొత్తం అమ్మవారు, ఈ అమ్మవారి స్వరూపంలో ఉన్నటువంటి జగత్తును నేను పూజిస్తున్నాను. అందులో మనం ఒక ఒక పటం పెట్టుకోవాలి కాబట్టి ఈ పటం రూపంలో మనం ఒక మనకు రూపం కావాలిగా పూజ చేయడానికి, అందుకని ఆ రూపాన్ని చూస్తూ నేను పూజిస్తున్నాను అనే భావన ఉండాలి.
అవును అవును.
భక్తే ప్రధానం అక్కడ. మీరు ఎలా పూజిస్తున్నారో, ఇలా పూజిస్తున్నారో, ఆ పుష్పాలతోనో ఈ పుష్పాలతోనో సంబంధం ఏమీ లేదు. అయితే మీరు ఏం చేయాలంటే ఎప్పుడైనా పౌర్ణమి పూజలో చనివిడి ఖచ్చితంగా కలుపుకోవాలి.
ఓకే.
అందులో మఖా నక్షత్రంలో వచ్చేటువంటి మాఘ పౌర్ణమికి మరింత ప్రత్యేకత కాబట్టి చనివిడి పెట్టుకోవడము, అదేవిధంగా అరటిపళ్ళు, ఆకు, ఒక్క కంపల్సరీ ఉండాలి.
ఎస్.
అదేవిధంగా కొంత పాయసం లాంటివి తయారు చేస్తారు. ఈ వీటినన్నిటినీ ఒక దీపం వెలిగించి మీ ఇంటి పైన వీలుందనుకోండి, ఫస్ట్ ఫ్లోర్ ఉంది కొంతమందికి, చంద్రుడిని చూస్తూ చేయొచ్చు, లేదు బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చు. అయితే ఒక్కొక్కసారి మనకి మేఘాలు అయ్యి చంద్రుడు కనబడ్డా అయినా సరే బెంగపడకండి, ఆకాశంలో చంద్రుడు ఉన్నాడు అమ్మవారి స్వరూపం రూపంలో అని అనుకుంటూ మీరు కనుక చంద్రుడిని చూస్తూ లలితా సహస్రనామాలు కనుక చదవగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి.
నిజంగా సార్, పౌర్ణమి రోజు ఏం చేయాలి, ఉద్యోగంలో బాధపడుతున్నవారు కానివ్వండి, కుటుంబ సమస్యలతో బాధపడుతున్నవారు కానీ ఏ రెమెడీ చేయాలి, ఏ మంత్రం చదివే చదవాలనేది చాలా చక్కగా చెప్పారు సార్.
యా,
Thank you.
శ్రీమాత్రే నమః.
సో చూశారు కదా, పౌర్ణమి రోజు చేయాల్సిన విధి విధానాలు నానాజీ గారు చెప్పారు. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.